కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్గా పనిచేయడం ఎంతో సంతృప్తిగా ఉందని, ఉద్యోగులు, అధికారులు అందించిన సహకారం మర్చిపోలేనిదని బాపట్ల జాయింట్ కలెక్టర్గా బదిలీ అయిన కమిషనర్ భావన ఐఏఎస్ పేర్కొన్నారు. సోమవారం నగరపాలక సంస్థ సమావేశ మందిరంలో జరిగిన వీడ్కోలు సభకు అదనపు కమిషనర్ కెటి సుధాకర్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా S E P Venkatrao, deputy commissioner Srinivasarao, health officer doctor Prithvicharan, T P R O Shailaja, A E Lacharao తదితరులు మాట్లాడుతూ కమిషనర్ భావన ఐఏఎస్తో కలిసి పనిచేయడం వలన పరిపాలనా విధానాలు నేర్చుకునే అవకాశం లభించిందన్నారు. ఆమె మరిన్ని ఉన్నత స్థానాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. అనంతరం కమిషనర్ భావన ఐఏఎస్ మాట్లాడుతూ కాకినాడ కార్పొరేషన్లో కమిషనర్గా పదిహేను నెలలు పనిచేయడం చాలా సంతృప్తికరమైన అనుభవమన్నారు. ఉద్యోగులందరి సహకారంతో ఒత్తిడి లేకుండా బాధ్యతలు నిర్వర్తించగలిగానన్నారు. ప్రతి ఉద్యోగి తన విధి నిబద్ధతతో చేస్తే ఎవరికీ భయం అవసరం లేదని పేర్కొన్నారు. అలాగే ఎవరి పట్ల వ్యక్తిగతంగా కోపం లేదని, వృత్తిపరమైన క్రమశిక్షణ కోసం మాత్రమే కఠినంగా వ్యవహరించానంటూ స్పష్టం చేశారు. అనంతరం ఉద్యోగులు, సిబ్బంది కలిసి కమిషనర్ భావనను ఘనంగా సత్కరించి వీడ్కోలు పలికారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ మినిస్ట్రియల్ ఉద్యోగుల సంఘ నాయకులు, సచివాలయ సిబ్బంది మరియు ఇతర విభాగాధిపతులు పాల్గొన్నారు.